ుజం పట్టణంలోని పార్క్ సెంటర్ వద్ద మెప్మా పొదుపు సంఘాల మహిళలు మెప్మా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేశారు పొదుపు సంఘాల మహిళలు స్వయంగా తయారు చేసిన పలు రకాల వస్తువులను ఆహార పదార్థాలను ఎగ్జిబిషన్ గా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ మురళ సుప్రజామురళి ముఖ్య అతిథిగా హాజరై స్టాల్ ను ప్రారంభించారు అనంతరం మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను సందర్శించి ఆమె అభినందించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు పొదుపు సంఘాల ద్వారా రుణాలను తీసుకుని వ్యాపారాలు చేసుకుంటూ స్వయం శక్తితో ఎదగాలన్నారు మహిళలు ఉన్నత స్థాయికి ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మెప్మాలోని పొదుపు సంఘాల మహిళలకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నామని చెప్పారు తక్కువ ధరలకే నాణ్యమైన వస్తువులను ఆహార పదార్థాలను తయారు చేసి విక్రయించడం సంతోషంగా ఉందన్నారు అందరికీ నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యేకి ఉమ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారు మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు ముమ్మిటి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఏర్పాటు చేస్తున్నాము ఈ కార్యక్రమాన్ని సెలెక్ట్ చేసినటువంటి కౌన్సిలర్కి మండల అధ్యక్షులు దేశ నర్మదా గారికి అది సార్ గారికి ఆర్పీలకి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పడుపు మహిళలకి మరియు మిరమిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అర్బన్ మార్కెట్లో పడుపు మహిళలు తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడాలని ఉద్దేశంతో వాళ్ళ చేతుల మీద కానీ ఇంట్లోని వాళ్ళతో చేసుకొని వచ్చినటువంటి ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టున్నారు కూరగాయలు కానివ్వండి కోడలు కానివ్వండి అరిసెలు కానివ్వండి ప్రతి ఒక్క ఐటమ్ చేత్తో చేసినటువంటి గాజులు కానివ్వండి బుట్టలు చాలా ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ అర్బన్ మార్కెట్లో పెట్టినటువంటి ప్రతి ప్రోడక్ట్ కూడా అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి అదేవిధంగా అందరికీ నచ్చే విధంగా ఉన్నాయి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ ఎల్ఐసి బీమా ద్వారా పదో తరగతి పాస్ అయినటువంటి నిరుద్యోగ పేదలకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది మెగా ఇక్కడ విప్మా ద్వారా ఈ అవకాశాన్ని కూడా మహిళలందరూ కూడా కద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు మహిళలు పొదుపులో అయ్యి లోన్ తీసుకోవడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి అదేవిధంగా ఫ్రిడ్జ్ కానివ్వండి ఇంకే గీజర్ కానివ్వండి వాటర్కి సంబంధించిన కానీ ప్రతి ఒక్కటి ఏదైనా మనకి కా రిపేర్ వన్ రిపేర్కి వచ్చినప్పుడు అందుబాటులోకి మెప్మా ద్వారా మనకి అందుబాటులో ఉన్నారు ఈ అవకాశాన్ని కూడా వచ్చి ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను ఈ మెప్మా మార్కెట్ అనేది ప్రతీ నెల ముప్పయో తారీఖు ముప్పై జరుగుతుంది వికేట పాల నగర పంచాయతీ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మా అనుఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మెప్మా వాళ్ళకి ఆర్పీలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది